బంగారు Bathukamma కార్యక్రమానికి స్వాగతం. బతకవమ్మ, హాయిగా బతకవమ్మ, ఆనందంగా బతకవమ్మ అని అంటూనే Bathukamma యొక్క ప్రాధాన్యత తెలిపే అతి ముఖ్యమైన హైందవ పండుగల్లో Bathukamma పండగ చాలా విశిష్టమైనది. ఇది త్రిగుణాత్మకంగా తెలిపేటువంటి పండగేమో అని అనిపిస్తూ ఉంటుంది. భూమి, జలము, మానవుల మధ్యలో తిరిగేటువంటి ఈ పండగ భూమికి, నీటికి, మనుషులకి ఉండేటువంటి సంబంధాన్ని త్రిగుణాత్మకంగా చెప్తోందేమో అని కూడా అనిపిస్తుంది. ఈ సంబంధాన్ని దృఢతరం చేస్తోంది కూడా ఈ Bathukamma పండగ. అన్నట్టు ఈ పండగ ఎప్పుడో చెప్పడం మర్చిపోయాను కదా. ఈ పండగ సృష్టి ఎప్పుడు జరిగింది? ఎప్పుడో శాతవాహన శకంలోనే జరిగిందని మనకి తెలుస్తోంది. భాద్రపద అమావాస్య, మాళయ అమావాస్య నుంచి అష్టమి వరకు ఆశ్వీజ శరన్నవరాత్రులలో ఈ పండగ చేసుకోవడం మన ప్రాచీన సాంప్రదాయం. ఈ పండగని ఈ మానవ సంబంధంగా, భూమి మీద ఉండేటువంటి భూమి యొక్క విశిష్టత చెప్పేదాని సంబంధంగా, అలాగే మనుషుల యొక్క విచిత్రమైనటువంటి చిత్ర విచిత్రములైనటువంటి ఒక మానవత్వపు విలువలు, మంచి విలువలన్నీ కూడా చాటి చెప్పడానికా అని చెప్పేటటువంటి ఈ పండగ మన తెలంగాణ ఆడపడుచులందరూ కూడా అతి ఉత్సాహంగా, అద్భుతంగా, హాయిగా, ఆనందంగా చేసుకుంటారు. తెలంగాణలో స్త్రీలంతా కూడా హాయిగా బాగా ముస్తాబై మంచి మంచి పట్టు చీరలు ధరించి, మంచి మంచి ఆభరణాలు ధరించి ఒక నూతన ఉత్సాహంతో మహాలయ అమావాస్య నాడు ఈ ఎంగిలి Bathukamma అని ఆ Bathukammani పేరుస్తారు. అయితే ఈ Bathukamma పేర్చడం ఏమిటి, ఎంగిలి Bathukamma ఏమిటి, అటుకుల Bathukamma ఏమిటి, వేపకాయల Bathukamma ఏమిటి, అలిగిన Bathukamma ఏమిటి, ఇవన్నీ కూడా ఈ స్త్రీల యొక్క నోములు వ్రతములు గనక మనం పరిశీలించినట్లయితే పురాతన కాలంలో స్త్రీలు ఎక్కడికి కూడా ఇల్లు దాటి బయటికి వెళ్ళేవారు కాదు. అసలు అత్తమామల దగ్గర వారికి ప్రత్యక్షంగా కనపడేవారే కాదు. అంత భయభక్తులతో ఉండేటువంటి ఆనాటి కుటుంబాల యొక్క నేపథ్యం మనం ఒకసారి గమనించినట్లయితే ఏదో ఒక పండగ, ఏదో ఒక ఉత్సవం, ఏదో ఒక ఉత్సాహంతో అందరూ పది మంది స్త్రీలు కలుపుకుని చక్కగా చిన్నతనంలో పెళ్లిళ్ళు కాబట్టి ఆడుకోవడం ఇవన్నీ సృష్టించారు. అట్ల తద్దినాడు ఎలాగా అట్లు వేసుకుని ఉయ్యాలలు ఊగి అందరూ అట్ల తద్దో ఆరెట్లో ఎలా అంటారో, ఈ అట్ల తద్దిలోని ఒక విషయాన్ని తీసుకొచ్చి అట్ల Bathukamma అని అన్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఈ ఎంగిలి Bathukammలో నువ్వులు ఇవన్నీ కలిపి, బెల్లం అన్నీ కలిపి ఆమెకి నైవేద్యం పెడతారు. మొట్టమొదటి రోజే ఎంగిలి Bathukammని తీసుకు తీసుకొస్తారు. ఈ రకంగా ఒకరోజు ముద్దపప్పు Bathukamma అని మనం వినాయక చవితికి ముద్దపప్పు కడు నెయ్యిను అని వినాయకుడికి మనం ఆరగింపు చేస్తాం కదా, ఆ వినాయకుడి యొక్క ఆరగింపుతోనే ఒక భాగాన్ని ఇక్కడ ముద్దపప్పులో పెడతారేమో అనిపిస్తుంది. అలాగే నాను బియ్యం అంటాం వినాయకుడికి పెట్టేది. ఆ నానిన బియ్యంలో అది అది ఒకరోజు నానిన బియ్యం చేస్తారు. ఈ రకంగా మనం చేసే కుడుముల పద్ధతిలో వేపకాయల్లాగా ఈ కుడుముల్లాగా బియ్యపిండితో చేసి వేపకాయల Bathukamma అంటారు. ఈ రకంగా చివరికి సద్దుల Bathukamma అని చెప్పేటువంటి ఈ స్త్రీల శుద్ధుల యొక్క భావమే ఈ మహాభాగ్యం. ఈ భావమైనటువంటి మహాభావం ఈ Bathukamma యొక్క అంతరంగం. Bathukammaపై అనేక కథనాలు, కథలు ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ దీని యొక్క చారిత్రాత్మక నేపథ్యం చూసినట్లయితే ఈ Bathukamma వేములవాడలో పుట్టిందని మనకి తెలుస్తోంది. అయితే చాళుక్యులు పరిపాలిస్తున్నటువంటి వేములవాడ ప్రాంతంలో రాజేంద్ర చోళుడు అనేటువంటి ఒక రాజు ఈ శత్రువుపై దండెత్తి గెలిచి ఆ విజయాన్ని చాటుకుంటూ వేములవాడలో ఉండేటువంటి మహాలింగాన్ని చివరికి తను తంజావూరు తీసుకుని వెళ్ళిపోయాడట. ఇప్పుడు తంజావూరులో ఉండేటువంటి ఆ పెద్ద బృహదీశ్వరాలయంలో పెద్ద లింగం ఈ వేములవాడ నుంచి తీసుకువెళ్ళిపోయినదే అని అంటారు. ఆయన తండ్రికి ఈ బహుమతిగా ఈ లింగాన్ని తీసుకువెళ్ళినట్టుగా కథనాలు తెలుపుతున్నాయి. అయితే అప్పుడు వేములవాడలో ఉండేటువంటి పార్వతీదేవిని ఓదార్చడానికి ఆ ఊరి ఆడబిడ్డలు, ఆడబడుచులందరూ కూడా పార్వతీదేవిని సంతోషింపచేయడానికి ఈ Bathukamma అనేటువంటి ఈ పువ్వులతో ఆ పండగలా చేసి పువ్వులన్నీ పేర్చి ఆడి పాడి సొలసి చాలా బాధలో అలసి సొలసిపోయి పడి ఉన్నటువంటి ఆ పార్వతీదేవిని లేపడానికి ఈ ఆటపాటల సందడితో పార్వతీదేవిని ఉత్తేజపరిచారని కూడా కొన్ని కథనాలు వల్ల మనకి తెలుస్తోంది. ఈ రకంగా కొన్ని ప్రాంతాలలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకునేటువంటి పండగల యొక్క నేపథ్యం చూసినట్లయితే ఈ Bathukamma తెలంగాణలో అంతా కూడా ఒకే రకంగా చేసుకుంటారు. అంటే ప్రకృతి పురుషుడు అని మనం అంటాం కదా, ప్రకృతిలోంచి వచ్చినటువంటి ఈ మనకి ఏ ప్రకృతి నుంచి వచ్చే సంపదలు మళ్ళీ మనం ప్రకృతికి అందివ్వడం. అంటే పంచభూతాత్మకంగా చెప్పేటువంటి వినాయకుణ్ణి ఎలాగ మళ్ళీ మనం జలంలో నిమజ్జనం చేస్తామో Bathukamma పండగ కూడా అంతే. అంటే ఈ పంచభూతాల యొక్క సృష్టి ప్రకృతిలో ఉండేటువంటి వివిధ చెట్ల నుంచి వచ్చేటువంటి ఆ పువ్వులను తీసుకురావడం, పేర్చడం. మళ్ళీ ఇక్కడ మనకి గొబ్బెమ్మలు కూడా గుర్తొస్తాయి. గొబ్బెమ్మల చుట్టూ మనం చుట్టూ ఎలాగా గొబ్బి సుబ్బమ్మ గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో అంటారు అన్నమాచార్యుల వారు. ఇటువంటి పదహారో శతాబ్దం పదిహేనో శతాబ్దం నుంచి అనాదిగా వస్తున్నటువంటి గొబ్బెమ్మలు కూడా మనకి ఈ, ఎందుకంటే ఈ యొక్క ఆ దాని యొక్క స్వరూపం చూస్తే గొబ్బెమ్మల స్వరూపంలాగే ఉంటుంది. ఈ గోపురాకారంలో ఉండి ఆ గోపురాకారంలో రకరకాల పువ్వులు పేర్చడం అనేటువంటిది ఈ Bathukamma పండగకి మూలాధారం అని మనకు తెలుస్తోంది. అయితే ఈ Bathukamma కి సాక్ష్యం ఎవరు? ప్రకృతి. ప్రకృతిలో ఏది సాక్ష్యం? చెట్లు సాక్ష్యం. ఎందుకంటే ఒక కథనం ప్రకారము ఈ నోములు వ్రతాలలో ఉండేటువంటి అది కల్పితమో మరి అది నిజంగా ఉన్నదో మనకు తెలియదు. కానీ ఒక మహారాజు ఉంటారు, అతనికి ఏడుగురు కొడుకులు ఉంటారు, ఒక చెల్లెలు ఉంటుంది. ఆ చెల్లెల్ని ఈ వదినలందరూ ఇబ్బంది పెట్టారు అని అంటారు. కానీ ఆ కథ వింటుంటే ఆ చెల్లెల్ని చంపి ఆ రక్తం తీసుకురమ్మండం ఏదో రకరకాలుగా కొంచెం హింసాత్మక ప్రవృత్తి మనకి కనిపిస్తుంది ఆ కథలో. ఆ కథ ఏదైనప్పటికీ అక్కడ ఆమె ఏదో కడియాలు ధరించిందని, ఆ అలాగే పట్టు పీతాంబరాలు ధరించిందని, ఆ తర్వాత ఆమె అక్కడ ఆ తంగేడు చెట్టు కింద పచ్చని పువ్వులతో వెలిసేటువంటి తంగేడు చెట్టు ఆ ఊరి చివరన వెలిసిందని, అది వాళ్ళ అన్నలతో ఆవిడ చెట్టులో రూపంలో ఆత్మరూపంలో మాట్లాడిందని, ఇవన్నీ మనకి తెలుస్తున్నాయి. అయితే తంగేడు అనేటువంటిది ఇక్కడ మనకి ఈ ప్రాంతీయ మహా వృక్షరాజు. తంగేడు యొక్క పువ్వులు పసుపు రంగులో ఉండి పవిత్రంగా ఉంటాయి. అలాగే మనం సువర్ణగన్నేరు, అలాగే సింహాచలం సంపెంగ చేస్తే భగవంతుడికి సువర్ణ పుష్పాలతో పూజించినట్లు అని అంటాం కదా, అదే బహుశా ఇక్కడ కూడా ఉండుంటుంది. తంగేడు పుష్పం, తంగేడు పచ్చని పసుపు ముద్దలా ఉండేటువంటి ఆ తంగేడు పుష్పాలు దీనికి ఆధారభూతం అయ్యాయి. అయితే గుమ్మడి పూ ముత్తైదువ గుండె నిండుగా నవ్వే అనేటువంటి ఒక భావగీతాలు కూడా మనకి గుర్తొస్తుంటాయి. అటువంటి గుమ్మడి పువ్వు జనవరిలో అంటే మనకి సంక్రాంతి సమయంలో పౌష్యలక్ష్మి అప్పుడు వచ్చేటువంటి గుమ్మడి పువ్వులు ఇక్కడ తెలంగాణలో ఈ గుమ్మడి పువ్వుల్ని కూడా చుట్టూ పేరుస్తారు. ఆ గుమ్మడి పువ్వు కూడా చాలా ప్రాతినిధ్యం వహిస్తుంది. గులుక పువ్వు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ గడ్డి పువ్వులు ప్రాతినిధ్యం వహిస్తాయి, దానికి రంగులు వేస్తారు. ఇంకా అన్నింట్లలోకి ముఖ్యమైనది బంతి పువ్వులు. బంతి పువ్వులు బారులు తేరి తీరి చామంతి పువ్వులు చెలులుగా నిండా అంటారు కవితామణి శ్రీమతి సి జయాశాస్త్రి గారు. అలాగే బంతి పువ్వులు బారులు తీరి ఒక తొడుములతో బస్తాలు బస్తాలు ఎక్కడి నుంచి తోటల్లో పండిస్తారో తెలియదు కానీ కోసుకుని వచ్చేస్తారు ఈ ఎనిమిది రోజుల పండగ కోసం. ఆ బంతి పువ్వులు, అలాగే ఆ గుమ్మడి పువ్వులు, అలాగే కలువ పువ్వు, అలాగే మనకి దొరికేటువంటి అన్ని రకాల పువ్వుల యొక్క సమాహారమే ఈ Bathukamma యొక్క వైభవానికి సాక్షిభూతంగా నిలిచింది. అయితే పైన ఒక పసుపు గౌరమ్మని చేస్తారు. పూర్వం ఏ పండగలో ఏ నోము చేసినా ఏ వ్రతం చేసినా స్త్రీల నోములలో పసుపు గౌరమ్మ అనేది మనకి ఖచ్చితంగా చేయాల్సినటువంటి వేదోక్తి అని చెప్పచ్చు, ఆర్యోక్తి అని చెప్పచ్చు, లేకపోతే మన అమ్మల, అమ్మమ్మల, తాతమ్మల, ముత్తమ్మల, ముత్తవ్వల నుంచి వస్తున్నటువంటి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అలాగే ఈ Bathukamma పక్కన కూడా పసుపు గౌరమ్మను చేసి అలాగే ఆరతులు ఇచ్చి చిన్న చిన్న చాలా సులభమైనటువంటి నైవేద్యాలతో ఆమెని చక్కగా పూజించి ఆడి పాడి తట్టి Bathukamma ని ఉయ్యాలో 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 ఉయ్యాలమ్మ ఉయ్యాల అని బంగారు Bathukamma ఉయ్యాలో అనుకుంటూ ఆ ఉయ్యాల ఒక మకుటంగా తీసుకుని, ఈ చందమామని ఒక మకుటంగా తీసుకుని రకరకాల పాటలతో హాయిగా ఆనందంగా కేరింతలతో ఉత్సాహం చే ఉత్సాహంగా ఉంటూ ఇటు యువతులు అటు స్త్రీలు అందరూ కూడా ఉత్తేజాన్ని, సంవత్సరానికి సరిపడినటువంటి ఉత్తేజాన్ని, మానసిక ఆనందాన్ని పొందడానికి ఒక మంచి ఒక ఉత్తమమైనటువంటి మార్గం ఈ Bathukamma పండగ. ఈ Bathukamma ముఖ్యంగా బొడ్డమ్మ అనే మాట కూడా మనం వింటాం. Bathukamma తో పాటు బొడ్డమ్మను కూడా చేస్తారు. అంటే ఒక గోదావరి ఒడ్డు దగ్గరికి వెళ్ళి ఆ ఒండ్రు మట్టితో ఒక బొడ్డులాగా ఆ మట్టిని బాగా చేసి మనం వినాయకుడిని ఎలా చేసుకుంటాం? పూర్వం మా అత్తగారు చెప్పేవారు, ఆవిడతో వాళ్ళ అమ్మగారు బొమ్మలను పట్టించారట. కుమ్మరి దగ్గరికి వెళ్ళి బొమ్మలు తెచ్చుకోవడం, బొమ్మలన్నీ చేసి ఆ వాటికి నోము చేయడం, పూజించడం, మళ్ళీ సముద్రపు నది దగ్గరికి వెళ్ళి ఆ బొమ్మల్ని నిమజ్జనం చేయడం, ఇలా పదకొండు సంవత్సరాలు ఎన్నో చేయాలి అని చెప్పేవారు. అది గుర్తొస్తుంది. ఆ మట్టితో మనకి మళ్ళీ నవావరణంలో మనం ఆవరణలు ఎలా ఉంటాయి అలాగా ఒక ఏడు ఆవరణలు ఇక్కడ వీరు ఆ మట్టితో సృష్టిస్తారు. సృష్టించి దానికి చుట్టూ దారంతో పువ్వులు కడతారు. బొడ్డమ్మను కూడా సేవించి మళ్ళీ బొడ్డమ్మని కూడా ప్రకృతికి అలాగే పంచభూతాల సాక్షిగా జలానికి అంకితం ఇచ్చి నిమజ్జనం చేస్తారు. అసలు ఏమిటి సాంప్రదాయం అంటే ప్రకృతిలో వచ్చినటువంటి మనకి ప్రకృతి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఈ పుష్పజాతి పుష్ప సమూహాలన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే, ప్రకృతి మాతలే. ఆ ప్రకృతి ఒడిలో ఉండేటువంటి మహాలక్ష్మి వైభవాన్ని ఒక్కసారిగా నెమరు వేసుకుంటూ జ్ఞాపకం తెచ్చుకుని పూజించి ఆమెకి పూజలు చేసి హాయిగా ఆడి పాడి చక్కగా నివేదన చేసి మళ్ళీ తిరిగి మనము నిమజ్జనం చేయడం. ఇటువంటి అద్భుతమైన పండగ తెలంగాణలో కోటి వీణల మోత, కోటి వీణల నాదం, తెలుగుని గణనీయంగా చెప్పినటువంటి త్రిలింగ దేశం మన తెలంగాణలో ఈ Bathukamma ని అత్యద్భుతంగా చేసుకుంటారు. అందుకేనేమో ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక అంతర్జాతీయ పండుగగా గుర్తించబడింది. అందుకని ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి దేశంలో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ Bathukamma ని ఆడుతూ హాయిగా ఆనందాన్ని పొందుతారు. ఎప్పుడూ ఆడని వాళ్ళు కూడా ఈ Bathukamma ని ఆడుతూ ఉంటారు. అయితే ఈ Bathukamma యొక్క పండగలో మొట్టమొదటి రోజున ఈ ఎంగిలి Bathukamma లో నువ్వులు అలాగే కొన్ని నూకలు చేర్చి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కన్నె పిల్లలు ఈ Bathukamma ఆడితే వారికి భవిష్యత్తు బాగుంటుందని, అలాగే వచ్చే భర్త మంచివాడుగా వస్తాడని, అలాగే స్త్రీలందరూ చేస్తే మంచి సౌభాగ్యవంతులుగా ఉంటారని, అలాగే వీరిద్దరు ద్వారా కన్నెలు, స్త్రీలు, పిల్లలు ఎప్పుడైతే ఈ స్త్రీ జాతి దీన్ని మొక్కుతుందో లోకం సుభిక్షంగా ఉంటుందని మనకి చాలా గాఢమైన ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం. ఈ Bathukammaకి మొట్టమొదటి రోజున ఎంగిలి Bathukamma అని అంటారు. మహాళయ అమావాస్య నాడు సాయంత్రం చేస్తారు. అప్పుడు ఈమెకి నువ్వులు నూకలు నివేదనగా ఇస్తారు. రెండో రోజున అటుకుల Bathukamma అంటారు. అటుకులు బెల్లం పొడి కలుపుతారు. దీన్ని సప్పిడి ప్రసాదం, సప్పిడిగా చేస్తారు. అది ఈ రెండో రోజున అటుకులు నైవేద్యంగా పెడతారు Bathukammaకి. అలాగే మూడో రోజున ముద్దపప్పు నివేదనగా ఇస్తారు. నాలుగో రోజున నానిన బియ్యం చేస్తారు. అంటే ఈ నానిన బియ్యాన్ని కొంచెం బెల్లం కలిపి ఆ అవన్నీ కలిపి కొంచెం పాలు బెల్లం అన్నీ కలిపి ఆమెకి నివేదన చేస్తారు. ఈ ఐదో రోజున అట్లు నివేదన చేస్తారు. ఆరో రోజున అలిగిన Bathukammaకి ఏమీ పెట్టరు. ఏడో రోజున వేపకాయల బియ్యపిండితో చేసేటువంటి వేపకాయల Bathukammaకి వేపకాయలాగా బియ్యపిండిని ఉక్కపెట్టి మనం ఆ జిల్లేడుకాయలు మోదకాలు చేస్తాం కదా వినాయక చవితికి, అలాగే వేపకాయలతో వేపకాయలాగా చిన్న చిన్నవి చేసి నివేదన చేస్తారు. తర్వాత రోజు వెన్న ముద్దల Bathukamma, వెన్న అలాగే కొంచెం నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం అన్నీ కలిపి వెన్న ముద్దల Bathukammaకి నివేదనగా చేస్తారు. తొమ్మిదో రోజున సద్దుల Bathukamma. సద్దుల Bathukamma రోజున ఐదు రకాల్లో పెరుగన్నం, చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, కొబ్బరన్నం, నువ్వులన్నం, ఇలా ఈ ఐదు రకాల అన్నాలు కూడా ఆమెకి నివేదనగా చేస్తారు. చేసి ఆ సద్దుల Bathukammaతో ఆనందంగా ఆడుకుని, నువ్వు మేము ఈ ఇన్ని రోజులు మేము హాయిగా నీతో ప్రతిరోజుకు ఒక నైవేద్యం పెట్టుకుంటూ మేము స్త్రీలందరం హాయిగా ఐకమత్యంగా ఉంటూ మేము చకచకా పరుగులెడుతూ ఇంట్లో పనులు చేసుకుని ఇలాగే మేము తడుతూ Bathukammaని ఆడుతూ పాడుతూ గడిపాం కదా, మాలో ఎక్కడో లేని ఉత్సాహాన్ని అందించావు. అలాగే ముఖ్యంగా ఈ Bathukamma వెనకాల ఉండేటువంటి మరొక అంతరార్థం, ఈ తీసుకొచ్చేటువంటి పువ్వులలో అలాగే ఆ తంగేడు కొమ్మలతో తెస్తారు కదా, ఆ తంగేడు, గుల్క పూలు వీటిలన్నింటిలో కూడా మంచి ఆరోగ్యపు విలువలు చోటు చేసుకుంటున్నాయని చెప్తారు. అంటే మెడిసినల్ వాల్యూస్. ఈ హెర్బల్ ప్లాంట్స్ అన్నమాట. ఈ హెర్బల్ వాల్యూస్ ఉండేటువంటి ప్లాంట్స్ యొక్క వాటి యొక్క వాసన మనం ఎప్పుడైతే పీలుస్తామో మనలో మన మనకి హాయిగా మన ఊపిరితిత్తులు, మన దేహం, మన లోపల మన శరీరం శుద్ధి అవుతుందని ఒక ఆయుర్వేద ప్రకారం కూడా ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ Bathukamma అన్ని విధాలా కూడా ఆరోగ్యదాయకం, శ్రేయస్కరం, మానసిక ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మనకి ఒక బాటను చూపిస్తుంది. స్త్రీలందరూ కలిపి ఎంత ఉత్సాహంగా ఉండాలో చూపిస్తుంది. అందరూ ఆనందంగా ఉండి ఐక్యతగా ఉన్నప్పుడు ఏ ఏ విషయాలు మనం జయించగలమో కూడా చెప్పినటువంటి ఈ Bathukamma యొక్క చరిత్ర చాలా గొప్పది, చాలా పవిత్రమైనది, మన అందరం కూడా ఆచరింపదగినది. అందుకని మనందరం కూడా ఈ Bathukamma పండగని బాగా చేసుకుందాము. పండగని బాగా ఆనందంగా ఓలలాడుతూ ఉత్సాహంగా ఈ పండగని మనం అందరం కూడా కలిపి ఈ ఆనందాన్ని పంచుకుందాం. Bathukamma మీద కొన్ని వేల లక్షల పాటలు ఉన్నాయి. అనాదిగా వస్తున్న సాంప్రదాయ పాటలతో పాటు ఈ Bathukamma యొక్క ఈ చరిత్రని అందులో నిక్షిప్తం చేస్తూ, అలాగే ఈ Bathukamma యొక్క వివిధ రూపాలు, అలాగే ప్రసాదాలు, వివిధ నామాలతో ఉండేటువంటి పేర్లతో ఉండేటువంటి అనేక రకమైన కొత్త కొత్త పాటలు కూడా వచ్చాయి. ఆ కొన్ని వేల పాటలు మచ్చుకి ఒక పాట, Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు Bathukamma ఉయ్యాలో, Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు Bathukamma ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో, శంకరి పార్వతి ఉయ్యాలో శాంభవి నీవమ్మ ఉయ్యాలో, శంకరి పార్వతి ఉయ్యాలో శాంభవి నీవమ్మ ఉయ్యాలో, కాశీ మల్లె పూల ఉయ్యాలో కనకాంబరాలతో ఉయ్యాలో, కాశీ మల్లె పూల ఉయ్యాలో కనకాంబరాలతో ఉయ్యాలో, Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు Bathukamma ఉయ్యాలో, Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు Bathukamma ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో మాతా నిన్ను పూజింతూ ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో మాతా నిన్ను పూజింతూ ఉయ్యాలో, పారిజాతం పూలతో ఉయ్యాలో వీర పూలతోను ఉయ్యాలో, పారిజాతాలతో ఉయ్యాలో కరివేర పూలతో ఉయ్యాలో, సీతాజడ పూలతో ఉయ్యాలో శ్రీలక్ష్మిని ఉయ్యాలో, సీతాజడ పూలతో ఉయ్యాలో శ్రీలక్ష్మి ఉయ్యాలో Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు Bathukamma ఉయ్యాలో, Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు Bathukamma ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, Bathukamma రావమ్మ ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా తల్లి Bathukamma ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా తల్లి Bathukamma ఉయ్యాలో. బతుకునిచ్చే Bathukamma భవిత బాట చూపమ్మ, బతుకునిచ్చే Bathukamma భవిత బాట చూపమ్మ, తంగేడు పువ్వంటి మెరుపు, గునుగు పువ్వులను నుపు, గుమ్మడి పూల విరిసే మురుపు, గడ్డి పూలే కలకలపు గెలుపు, బతుకునిచ్చే Bathukamma భవిత బాట చూపమ్మ. రంగు రంగుల పూల పిలుపు, నీవే మాయిల వేలుపు, భవిత బాట చూపమ్మ, బతుకునిచ్చే Bathukamma. అమావాస్యనే వెలుగజేసిన ఎంగిలి Bathukamma ఎన్నెన్నో, నీ కథలమ్మ వినవమ్మ, అటుకుల Bathukamma ముద్దపప్పు నాన బియ్యం అట్లే ఆరగించమ్మ, అట్లే ఆరగించమ్మ, బతుకునిచ్చే Bathukamma భవిత బాట చూపమ్మ. అలిగిన Bathukamma నీవు వేపకాయ Bathukamma, మా వెన్ను తట్టి నిలిపే వెన్న ముద్దవు నీవమ్మ, సుద్దులు చెప్పే సుద్దుల Bathukamma, బతుకునిచ్చే Bathukamma భవిత బాట చూపమ్మ.
సుదులు చెప్పే సద్దుల Bathukamma, గౌరి సిరి విద్యాధరి, త్రిశక్తుల ప్రకృతి ఆకృతి, నింగినేల నీరు గాలి నిప్పుల ఒప్పుగుండాల నీవే చల్లగా చూడలమా, బ్రతుకు బొంగరం చక్కగా తిప్పమ్మా, మా బ్రతుకు బొంగరం చక్కగా తిప్పమ్మా. బంగారు Bathukamma, బంగారు Bathukamma, మా బంగారు Bathukamma, మా బంగారు Bathukamma, మా బంగారు Bathukamma, బంగారు Bathukamma, మా బంగారు Bathukamma. బతుకునిచ్చు Bathukamma భవిత బాట చూపమ్మ, బతుకునిచ్చు Bathukamma భవిత బాట చూపమ్మ, బంగారు Bathukamma, మా బంగారు Bathukamma, బంగారు Bathukamma, మా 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 తెలంగాణ Bathukamma, మా తెలంగాణ Bathukamma, మా కోటి వీణల Bathukamma, కోటి వీణల Bathukamma, మా బంగారు Bathukamma, మా బంగారు Bathukamma, మా బంగారు Bathukamma.